newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఒకటైన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఎమ్మెల్యే అశోక్ బాబు లాంఛనంగా ప్రారంభించారు. లొద్దపుట్టి ధనరాజ్ తులసమ్మ ఆలయం వద్ద నుండి ఇచ్చాపురం వరకు ఆటో తోలుకుంటూ వెళ్లారు. ఈ పథకాన్ని ప్రారంభించిన కూటమి అధినాయకులకు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఆటో కార్మికులు నుండి ఆయన ధన్యవాదములు తెలిపారు. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్న ఒక వెయ్యి ఎనభై ఏడు ఆటోలకు కోటి అరవై మూడు లక్షలు రావటం ఆనందంగా ఉందన్నారు. గత ప్రభుత్వం వాహనమిత్ర పథకం ద్వారా అనేక అన్యాయాలకు పాల్పడిందని, ఒక విడతలో పడిన ఆటో కార్మికులకు ఏదైనా టెక్నికల్ సమస్య ద్వారా నగదు పడకపోతే పట్టించుకునేవారు కాదని అన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా మహిళలు కోసం ఫ్రీ బస్సు, దసరా కానుకగా ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం హర్షించదగ్గ విషయమని అన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేర్చే దిశగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే ఒక కార్యక్రమం నిర్వహించి ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంది. దానికి గాను కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినాయకత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సహకరిస్తున్నటువంటి మోడీ గారికి కూడా మా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఆటో కార్మిక సోదరు తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో దాదాపు వెయ్యి ఎనభై ఏడు ఆటోలకు గాను కోటి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఈ రోజు సోదరులందరికీ కూడా రావటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర అనే ఒక కార్యక్రమం చేసి అనేక రకమైనటువంటి అన్యాయాలకు పాల్పడింది. ఒక ఒక విడతలో పడినటువంటి వాళ్ళకి ఒకవేళ ఏదైనా టెక్నికల్ సమస్య వల్ల పడకపోయినా కనీసం పట్టించుకునే నాదుడు లేనటువంటి పరిస్థితులు గతంలో చూస్తే, చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా లైఫ్ ట్యాక్స్ రద్దు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. ఆ రోజు లైఫ్ ట్యాక్స్ రద్దు చేసి మరి ఎంతో ఉపయోగపడినటువంటి కార్యక్రమం ఆ రోజు ఆటో డ్రైవర్లు చేశారు. ఇంకా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఇప్పుడే కొంతమంది సోదరులు నా దగ్గరికి వచ్చి మాకు కరెంటు బిల్లు, కరెంటు మీటర్లు ఎక్కువగా ఉన్నాయని మాకు పడలేదని ఇలాంటి కొన్ని సమస్యలు దృష్టికి తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో మాట్లాడి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీర్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆటో సోదరుడికి కూడా మరి ఈ రోజు ఇస్తున్నటువంటి ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమం వర్తింపు చేసేలాగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఎందుకనంటే సూపర్ సిక్స్ హామీల్లో అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చినప్పటికీ ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేకమైనటువంటి విధానం ఏది ప్రకటించకపోయినప్పటికీ కూడా మరి ఈ రోజు ఇస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల కొంత వాళ్ళు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దాన్ని పరిగణలోకి తీసుకుని ఈ రోజు మనసుతో కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఉదాహరణకి ఏదైతే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం మనం అనౌన్స్ చేసి మొన్ననే మనం ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి ఆ చేసినటువంటి కార్యక్రమం వల్ల ఆటో సోదరులు కొంత ఇబ్బంది పడినటువంటి వాస్తవం ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము సానుకూల దృక్పథంతో చాలా మంది నిరుద్యోగంగా మిగిలిపోతున్నారు, వాళ్ళకి జీవితం మనం సరిదిద్దాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని మొన్ననే అనంతపురంలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం, ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఇచ్చిన మాటకి కట్టుబడి నాలుగో తారీఖున ఈ కార్యక్రమం చేయడం, దసరా కానుకగా ఈ రోజు మా సోదరులందరూ అందుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా రెండు కళ్ళుగా తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మరిన్ని మెరుగైనటువంటి సేవలు ప్రజలకు అందిస్తుందని ఆకాంక్షిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇచ్చాపురం నియోజకవర్గం ఆటో డ్రైవర్ల తరపున తెలియజేస్తున్నాం.